బాబాయ్ గారు మీ పేరు?
ఓయ్, నా పేరు are Nageswararao.
పేరు పేరు Nageswararao గారు ఏం చేస్తుంటారు?
వ్యవసాయం పోయి అయిపోయి కూర్చున్నాం.
కూర్చున్నారు. ఎలా ఉందండి మరి చంద్రబాబు గారు ఆంధ్ర రాష్ట్రానికి కొత్త ప్రభుత్వం స్థాపించారు?
బాగానే ఉంది.
మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది.
నూట అరవై నాలుగు సీట్లు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చినందుకు ఆయన పరిపాలనా శీలి ఏ విధంగా ముందుకు సాగిస్తున్నారు?
బాగా సాగిస్తున్నారు.
మంచిగా సాగిస్తున్నాడు.
సాగిస్తున్నారు.
ఊళ్ళో కొంటారు.
ఏది లేదు, అన్నీ పోయినాయి. అలా పెన్షన్ ఒక్కటే ఇస్తున్నారు.
గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయంట కదనే?
అవి వస్తున్నాయి అన్నారు కానీ మరి వచ్చిన వాళ్ళకి ఎవరికి వచ్చినాయో డబ్బులు ఇస్తున్నారు.
ఎవరికో ఇస్తున్నారు,
ఊరికి ఒకళ్ళకి ఇద్దరు.
మరి బాగుంది అంటున్నావు కదా నేను నువ్వే.
మరి ఏం చేస్తా ఏం చేస్తావు?
బాగలేదు అంటాను, బాగాలేదు.
బాగలేదంటే బాగుంది కదా ఎట్ట అంటావు?
ఇంకా ఇంకా రెండేళ్ళు పోతే ఇంకా బాగుంది
రెండు సంవత్సరాలు పోతే కానీ అప్పుడు బాగుందా, అప్పుడు బాగుందా బాగలేదా అని అనుకుంటాను.
మరి ఇంకా ఆరు గ్యారెంటీల పరిస్థితి ఏంటంటారు? ఆరు గ్యారెంటీలు చెప్పాడు కదా.
మాకు ఏ గ్యారంటీ
మాకు ఏది లేదు. అదిగో అల్లా బదారిపో సెంటర్లో ఉంటారు ఆడ జనం.
ఆ ముసలి వాళ్ళకి అనేవి ఆ పథకం ఒకటి ఇస్తున్నారు.
వాళ్ళు బాగా చెబుతారు.
అట్లా కాదండి, మరి ఈయన వచ్చిన తర్వాత రైతు భరోసా ఇస్తానన్నాడు.
ఏమి ఇవ్వలేదు కదా.
లేదు, రైతు భరోసా లేదు, అమ్మ ఒడి లేదు, నలభై ఏళ్ళ లేవు, అన్నీ పోయినాయి.
ఈయన ఇచ్చిన ఎట్ట చెప్పారు?
కాదు, అసలు జగన్ గారేమో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పలేదు, ఒక్కరికే ఇస్తానని చెప్పాడు. ఈయనేమో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా అన్నాడు కదా. మరి
చెప్పింది మటుకు మొత్తం చేసిండు.
ఆయన చెప్పింది ఆయన చేసుకున్నాడు, ఈ చెప్పింది ఈ చేసుకుంటున్నాడు.
చేసిండు.
వీళ్ళు చెప్పిన వీళ్ళు చేయగలుగుతున్నారా? మరి ఈయన చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో చేస్తానని అది చేయగలుగుతున్నాడా?
ఈ దెబ్బ చేయలేదు కదా.
ఇప్పుడు చేస్తే చేసిందయ్యా అని అనుకోవచ్చు,
ఈ దెబ్బ వచ్చేది ఆయన ఈ దెబ్బ వచ్చేది
చేసిందయ్యా అనుకుంటారు కానీ చేయనప్పుడు మనం ఏం చేస్తాం?
చెప్పలేరుగా. ఇంకా రెండేళ్ళు ఆగితే కానీ
ఇప్పుడు ఏం చేస్తాం?
అంటే జగన్ ఉన్నప్పుడు మంచిగా ఉన్నదా లేదా ఈయన వచ్చిన తర్వాత మంచిగా చేస్తున్నాడా? పెద్ద
జగన్ ఉన్నప్పుడే బాగుంది.
జగన్ ఉన్నప్పుడు బాగుంది.
జగన్ ఉన్నప్పుడే బాగుంది. ఎందుకంటావు?
ఎందుకు అన్నీ ఆయన ఆయన అనుకున్నవన్నీ ఇచ్చిండు.
ఆయన అనుకున్న హామీలు బాగా ఇచ్చిండు, అన్ని వాళ్ళు చక్క పెట్టుకున్న బాగుంది. గొడవలు గొడవలు లేవు.
మరి ఇప్పుడు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని కాదనుకున్నందుకు వాళ్ళకి అర్థమవుతుందా మంచిగా?
అర్థమయ్యేటప్పుడు అర్థమైంది.
ఇంకా రెండు మూడేళ్ళు ఆగాలి, ఎట్ట అర్థమైంది ఇప్పుడు?
రెండు సంవత్సరాలు ఉండాలా అప్పుడు,
అంటే అన్నీ అర్థమవుతాయి.
అప్పుడు అర్థమవుతుంది అంటారు, అప్పటి వరకు ఏం తెలియదు.
అప్పుడు అర్థమైంది.
ఇప్పుడు ఏం చెప్తే ఆ ముసలి వాళ్ళకి ఇస్తున్న పెన్షన్.
ఏం తెలియదు.
మరి టైం ఇవ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయాడు పథకాలు ఇవ్వడానికి అనేసి అంటున్నారు కదా.
సరే, ఏ ఆయన చేసిందో ఏం చేసిందో తర్వాత సంగతి.
సరేలే, ఆయన అంటారు, ఆయన్నేమో ఆయన అంటారు,
ఏం చేశాక ఏం చెబుతారు?
ఒక నిమిషం ఆగండి మీరు.
ఈయన్నేమో ఈయన చేసిందని ఈయన అంటారు, ఆయన చేసిన ఆయన అంటారు. అది
మీకు తెలిసినంత వరకు రాష్ట్రాన్ని ఎవరు అప్పుల పాలు చేశారంటారు?
ఎవరు చేసిందో మనకేం తెలుసు,
మాకెట్ట అర్థమైంది?
అంటే జగన్ గారి టైంలో జరిగిందా?
మనకు తెలియదు. ఆ బజారీబో పెద్దలు పెద్దలు ఉంటారు,
మాకైతే ఆయన అనుకున్న అమలు మొత్తం చేసేసిండు. ఈ మటుకి పింఛన్లు
కాదు బాబాయ్, అన్నమాట ప్రకారం మరి పథకాలు సాధ్యం చేయగలిగాడా జగన్మోహన్ రెడ్డి గారు?
చేసిండు, మొత్తం తీరా చేసేసిండు.
ఆయన చేసిండు.
మరి ఈయన
ఏది ముసలోళ్ళకి ఇస్తున్నాడు ఆయన,
ఏం చే ఏమైనా ముసలి వాళ్ళకి ఇస్తుండు పోకుండా.
ముసలోళ్ళు ఒక్కరికి వేస్తున్నారు, ఇంకెవరికి చేయట్లేదు అంటారు.
ఇంక అసలు ఎవరికి ఇవ్వలేదు అసలు.
ఏ ఊరికి ఏ ఊరికి లేదు.
Okay, thank you.